హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇలాగ ప్లెయిన్గా వచ్చినప్పుడు హ్యాండ్ దగ్గర ఎలాంటి బార్డర్ లేకుండా ప్లెయిన్గా వస్తుంది కదా, కొంచెం అందంగా కనిపించేటట్టు పైపింగ్తో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్ కాబట్టి రాసుకున్న క్లాత్ అవసరం లేదండి. నేనేం చేశానంటే ఇక్కడ ఒక నాటు పెట్టేసి థ్రెడ్కి పన్నెండవ నెంబర్ థ్రెడ్ ఇప్పుడు ఇలాగ కార్నర్ ఒక కార్నర్ అయితే తీసుకున్నాను నేను క్లాత్లోంచి. సో ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నార్మల్ పాదంతోనేనండి చాలా బాగా వస్తుంది అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా చేయటం వల్ల మనకి ఎంత క్లాత్ కావాలో అంతే మనకి వస్తుందన్నమాట. ముందుగానే కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత వేస్ట్గా అయిపోతుంది క్లాత్ అని చెప్పేసి నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇంకా నీట్గా రావాలనుకుంటే ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ కట్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ముందు వచ్చేసి లైనింగ్ తీసుకోండి. లైనింగ్ తీసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూసుకోండి. అంతే, ఇంకేం అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఫస్ట్ టైం మీకు రాకపోయినా రెండోసారి చాలా బాగా వస్తుంది. నేను చెప్పినట్టు కుడితే ఫస్ట్ టైం కూడా బాగా వస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒరిజినల్ క్లాత్ తీసుకోండి. ఇలాగా ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఇక్కడ మనకి రెండు వస్తాయి అన్నమాట హ్యాండ్స్. ఫోల్డింగ్లో ఉంది కదా, టూ హ్యాండ్స్ సపరేట్గా చేద్దాము ఇలాగా. సో ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇలా పెట్టుకుని దీనిపైన ఒరిజినల్ పెట్టేసుకోండి. ఇలాగా ఒరిజినల్ పైన లైనింగ్ పెట్టేసుకుని సేమ్ మీ చేతి వాళ్ళని బట్టి ఎటు ఎటు వీలుగా ఉంటే అటు కుట్టుకోవాలి. నేనైతే నాకు ఇటు వీలుగా ఉంటుంది. మళ్ళీ థ్రెడ్ పక్కనే కుట్టే పడేటట్టు కుట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకోండి. అప్పుడు మీకు లోపల ఉన్న లైనింగ్ అనేది బ్లౌజ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ దగ్గర నుంచి బయటికి రాదనమాట. ఖచ్చితంగా వేసుకోవాలి స్టిచ్, ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది అయిపోయిందండి. మళ్ళీ ఫోల్డ్ చేసేసాను. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. అప్పుడు ఫినిషింగ్ బాగా వస్తుంది. థ్రెడ్ పక్కనే ఇలా పెట్టుకుని థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా అంతే. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ని ఇలాగ అద్దినట్టు పట్టుకోండి, లేదంటే ముడతలు వస్తుంది అనమాట. ఇలా నీట్గా సదురుకుంటూ ఇలా వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే వెళ్తున్నానో అలాగా ఇక్కడ కూడా అంతే. ఇదంతా నీట్గా సదిరేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ మన వైపుకి తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతేనండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ సైడ్ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. ఈ సైడ్ కూడా అంతే ఇలాగా. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట, లేకపోతే ప్లస్ గుర్తు రాదు. చూడండి ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టుకోండి, మిడిల్లోకి పెట్టుకోవాలి. ఇలాగా ఇలా మిడిల్గా పెట్టేసుకుని ఇలా కట్ చేసుకోవాలి అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి అంతే ఫ్రెండ్స్. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి. సింపుల్గా ఉన్న అంటే ఎలాంటి బార్డర్ లేకపోయినా ఇలా పైపింగ్ వేశారనుకోండి చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.